Praise the Lord. ఈ రాత్రికాల సమయం ప్రార్థనకు మీకందరికీ స్వాగతం. దేవుడు మనకు మరొక మంచి అవకాశం ఇచ్చాడు. ఈ పగలంతా కూడా దేవుడు మనల్ని కాపాడి మనల్ని క్షేమంగా మన మన ఇండ్లకు చేర్చినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. దేవుడు ఎంత అద్భుతమైనటువంటి దేవుడు, మనల్ని దినదినము కాపాడుతున్నటువంటి దేవుడు. ఆ గొప్ప దేవుణ్ణి బట్టి మనకు ఎంతగానో మనం ఎంతగానో స్తుతులు చెల్లించాలి, మనం కృతజ్ఞత కలిగి జీవించాలి. ఈ దినమంతా మన పనులలో ఆయన మనకు తోడై ఉన్నాడు, మంచి జ్ఞానం ఇచ్చాడు, మన ప్రతి పనిని కూడా విజయవంతంగా నడిపించాడు. అందుకు దేవునికి స్తోత్రం. ఈ రాత్రి వేళ మనము జ్ఞాపకం చేసుకుంటున్నటువంటి దేవుని వాక్యం ఏమిటంటే ఎనిమిదవ కీర్తన, కీర్తనల గ్రంథము ఎనిమిదవ కీర్తన మూడు నాలుగు వచనములు. నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకొనుటకు వాడేపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు. దేవుడు ఎంత గొప్ప వాక్యం మనకు ఇస్తున్నాడు. దావీదు రాసినటువంటి ఈ మాటలు నిజంగానే ఎంత అద్భుతమైనటువంటి మాటలు. మనము నిజంగా ఒకసారి ఆలోచిస్తే ప్రతి ఈ లోకంలో ప్రతిదీ కూడా దేవుడే సృష్టించాడు. ఈ భూమిని, చంద్ర నక్షత్రములను, ఆకాశములను, సమస్తమును కూడా దేవుడు సృజించాడు. నీ చేతి పని అయిన నీ ఆకాశములు అని అంటూ దావీదు కీర్తిస్తున్నాడు దేవుణ్ణి. అవును, దేవుని చేతి పని అయినటువంటి దేవుని ఆకాశములు ఇవే, దేవుని చంద్ర నక్షత్రములు, దేవుని మనుషులు. మనుషులను కూడా దేవుడే కదా సృష్టించాడు. కాబట్టి నీవు నేను కూడా దేవుని మనుషులమే. అయితే మనకు ఆకాశములు అర్థం కావు, చంద్ర నక్షత్రములు అర్థం కావు. వాళ్ళు అక్కడ జరుగుతున్నది ఏమో జరు ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఇప్పుడైతే సైంటిస్టులు వెళ్ళి అది ఇది ఏదేదో ఎక్సర్సైజ్ ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నారు. కానీ నిజానికి వారు కూడా అందుకోలేనంత ఆ జ్ఞానం అక్కడ ఉంది. అది వాళ్ళు తెలుసుకోలేని చాలా ఇంకా మర్మాలు చాలా ఉన్నాయి. అసలు ఎవ్వరికీ అర్థం కాదు. ఇంత గొప్పగా దేవుడు ఎలా సృష్టించాడో ఆలోచిస్తే నిజంగా మరి భూమి సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంది. ఒక్క కిలోమీటర్ ముందుకు వెళ్ళినా, ఒక్క కిలోమీటర్ వెనక్కి వెళ్ళినా భయంకరమైన పరిణామాలు జరుగుతాయి. ముందుకు వెళ్తే మాడి మసైపోతాము, వెనక్కి వెళ్తే ఫ్రీజ్ అయిపోతాం. కాబట్టి దేవుడు ఎంతో ప్లాన్డ్గా ఒక చక్కటి కక్షను ఏర్పాటు చేసి, అది ఆకాశంలో, అది అసలు అక్కడ ట్రాఫిక్ జామ్ కాదా అని అనిపిస్తుంది కదా. ఎంత ఎన్ని నక్షత్రాలు ఉన్నాయి ఆ విశ్వంలో, ఎన్ని గెలాక్సీలు ఉన్నాయి, ఎన్ని గ్రహాలు ఉన్నాయి, ఎన్ని మనకు తెలియనివి ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ ఎప్పుడు కూడా క్లాష్ కావు. ఒకవేళ ఒక ఏదైనా అయింది అంటే ఇంకా ఈ భూమి ఉండదు, ఈ గ్రహాలు ఉండవు, ఏం జరుగుతుందో కూడా తెలియదు. అంత భయంకరమైనటువంటి పరిస్థితి రాగలదు. అయితే అవన్నీ ఏమీ కలగకుండా ఎంత ప్లాన్డ్గా దేవుడు సృష్టించాడు. ఒక్క మాటతో దేవుడు సృష్టించాడు. మరి ఎంత గొప్ప దేవుడు, ఇంత గొప్ప దేవుడు మనము కలిగి ఉన్నామంటే మనం ఎంత ధన్యులం. మరి అవన్నీ అర్థం చేసుకోలేని స్థితిలో ఉన్న మానవుల మనము, మనల్ని ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడంటే ఎంత గొప్ప విషయం. దేవుడు మనల్ని సృష్టించాడు, ఎంతో జాగ్రత్తగా సృష్టించాడు. ఆయన తన ఇష్టపూర్వకంగా సృష్టించాడు, ఎంతో ఇష్టంగా తయారు చేసినటువంటి ఆ మరి దేవుని యొక్క సృష్టి మనం. ప్రతి ఒక్కరిని కూడా ఒక ప్రత్యేకమైన విధానంలో సృష్టించాడు, ప్రత్యేకమైనటువంటి టాలెంట్స్ ఇచ్చాడు. ఒక్క ఒక పెయింట్ పెయింట్ చేసే వ్యక్తి ఉన్నాడు అనుకోండి, అంటే ఒక చక్కటి ఆర్టిస్ట్ ఉన్నాడు అనుకోండి, అతను వేసేటువంటి బొమ్మలకి ఇంకొక పెయింట్ పెయింట్ ఆర్టిస్ట్ వేసే పెయింట్స్కి ఎంతో డిఫరెన్స్ ఉంటుంది. అస్సలు పోలిక అనేదే ఉండదు. ప్రతి విషయంలో ఏదో ఒక రకంగా ఏదో ఒక చోట కొంచెమైనా తేడా ఉంటుంది. అలాంటి విభ విభిన్నమైనటువంటి తేడాలతో, విభిన్నమైనటువంటి మనస్తత్వాలతో, విభిన్నమైనటువంటి తలాంతులతో, విభిన్నమైనటువంటి కళలతో దేవుడు మనల్ని ఎంతగానో ఆశీర్వదించి ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైన కళను ఇచ్చి ఉన్నాడు. మనము కొంతమందిని చాలా అంటే నిర్లక్ష్యంగా చూస్తాం, కానీ వాళ్ళల్లో కూడా మనకు తెలియని ఒక కళ ఉంటుంది. కాబట్టి దేవుని యొక్క ఆత్మ మనలో ఒక మంచి దేవునికి ఇష్టమైనటువంటి రీతిగా సృష్టించడానికి, సృష్టించి దేవుని మహిమపరచడానికి ఆయన మనల్ని క్రియేట్ చేసి ఉన్నాడు. అయితే ఆయనే మనల్ని సృష్టించాడు. కాబట్టి మరి ఆ చంద్ర నక్షత్రాల ముందు మనం ఏ పాటి వారము? మరి మన జీవితాన్ని బట్టి మరి దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడంటే, మనల్ని దర్శిస్తూ ఉన్నాడంటే మనం ఏ పాటి వారము? ఆయన ఎలాంటి ఏ విధంగా మనల్ని తయారు చేశాడంటే దేవుని కంటే కొంచెమే తక్కువ వానిగా చేశాడు. నిజమే కదా. ఎంతమంది డాక్టర్లు మరి ఒక మనిషి మీద ఎంత చక్కగా సర్జరీలు చేసి లోపల దేవుడు సృష్టించినటువంటి ఆ పరిస్థితిని ఏదైనా మన మన యొక్క ఆ పొరపాటు వల్ల కానీ, లేకపోతే ఈ లోకంలో ఉన్నటువంటి ఏదైనా వ్యాధి వల్ల కానీ ఏదైనా పొరపాటు సంభవించినప్పుడు ఆ అవయవాన్ని సరిచేసి దాన్ని తిరిగి బాగు చేసి మరి తిరిగి మనిషికి మరి ఆయుష్ పొడిగిస్తున్నారు డాక్టర్లు. అదేవిధంగా ఎన్నో రకాల జబ్బులకు మరి వాళ్ళు మందులు కనిపెడుతూ సైంటిస్టులు మనల్ని కాపాడుతూ ఉన్నారు. అదంతా కూడా దేవుడిచ్చినటువంటి జ్ఞానమే కదా. మరి అలాంటి జ్ఞానాన్ని కూడా దేవుడు మనుషులకు ఇచ్చాడు. మనిషికి ఎంత జ్ఞానం ఇచ్చాడంటే అంతరిక్షంలోనికి వెళ్ళి చూసుకోపోండి అన్నంత జ్ఞానం ఇచ్చాడు. అంతరిక్షంలోనికి పోయేదానికి చక్కటి వాహనాలను తయారు చేసుకొని వారు ఎంతగానో వెళ్ళి వస్తూ ఉన్నారు. మరి అంత గొప్పగా దేవుడు మనల్ని తయారు చేసి ఆయన చేతి పనుల మీద, తాను చేసినటువంటి చేతి పనుల మీద మనకు అధికారం ఇచ్చాడు. ఆ ప్రతి ప పశువులు, పక్షులు, లోకంలో సృష్టించబడినటువంటి ఆ చెట్లు, చేమలు సమస్తం కూడా మన ఆధీనంలో ఉంచి ఆయన మీరు ఏలండి అని చెప్పాడు. మరి అంత గొప్పగా మన చేతి తన చేతి పనుల మీద మనకు అధికారం ఇచ్చాడు కదా. ఎంత గొప్ప దేవుడు. మరి అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, గొర్రెలను, ఎడ్లను, సముద్ర మార్గములలో సంచరించి వాటిని అన్నిటినీ కూడా ఒక మనిషి పాదముల క్రిందని ఉంచి ఉన్నావు కదా. ఎంత గొప్ప దేవుడు తండ్రి. భూమి అందంతటా నీ నామము ఎంతో ప్రభావం గలది అని దావీదు కీర్తిస్తున్నాడు. మనం కూడా ఒక్కసారి ఆకాశంలోకి అలా చూసినప్పుడు అనుదినం అసలు మనకు ఆకాశం చూడడానికి కూడా టైం ఉండదు. మనకు కనీసం చెట్లు పిట్టలు కూడా కనిపించవు ఒక్కొక్కసారి. ఎందుకంటే మనం అంత బిజీ ప్రపంచంలో ఉన్నాము. మరి మరీ ముఖ్యంగా సిటీలలో అయితే ఏమీ కనిపించవు. అయితే దేవుడైతే ప్రతి ఒక్క పిట్టను కూడా లక్ష్య పెడుతున్నాడు. చిన్న పక్షి, ఆ పక్షి పక్షి గురించి కూడా ఆయన ఆలోచిస్తున్నాడు. ఈ భూమి మీద తాను సృష్టించిన ప్రతి సృష్టం గురించి కూడా ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను కనపరుస్తున్నాడు. అలాగే నీ మీద నా మీద కూడా శ్రద్ధ కనపరుస్తూ మనల్ని కాపాడుతున్నటువంటి దేవుడు కనుక ఆయనకు మనం ఎంతగానో కృతజ్ఞులమై ఆయనకు స్తుతులు చెల్లించాల్సిన వారమై ఉన్నాము. మరి దేవుడు ఈ రాత్రి వేళ మనము ప్రార్థిస్తుండగా దేవునికి అలాంటి గొప్ప కీర్తిని ఇవ్వడానికి మనము ఆయనను స్తుతించి ఘనపరచడానికి దేవుడు మనకు కృప ఇచ్చినందుకు దేవునికి వందనం చెల్లించుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా మా తండ్రి, నీవు ఆకాశములలో నీ మహిమను కనపరుస్తూ ఉన్నావు ప్రభా. భూమి అందంతటా నీ నామము ఎంతో ప్రభావం గలది తండ్రి. మా ప్రభా నాయన, నీవు బాలుర యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలంన ఒక దుర్గమును స్థాపించున్నావు. కాబట్టి తండ్రి మేము కూడా అలాంటి ఒక దుర్గం స్థాపించుకొని మా ప్రభా స్తుతుల పైన సింహాసన ఆసీనుడమైనటువంటి దేవుడు, స్తుతులు అనే సింహాసనం మీదనే నీవు ఆసీనుడవుతావు. మా ప్రభా మేము నిన్ను స్తుతించే వారంగా, నిన్ను ఘనపరిచే వారంగా, నిన్ను కీర్తించే వారంగా మేము ఉండడానికి సహాయం చేయండి. అవును తండ్రి, ఏ సమయంలో నాయన మేము ఒక ఆకాశంలో కలిగే ఒక అద్భుతం, మహా అద్భుతం కొన్ని కొన్ని ఉంటాయి తండ్రి. సంపూర్ణ సూర్యగ్రహణం అంటారు, ఎంత అద్భుతమైనటువంటిది అది. అలాంటి సంఘటనలు మేము చూసినప్పుడు తండ్రి ఎంతో ఆనందంతో నిండిపోతాం. నీ సృష్టిని చూసి మేము ఎంత మా ఆశ్చర్యకరమైనటువంటి ఆరాధనలో మునిగిపోతాం తండ్రి. అవును ప్రభా, అంత గొప్ప శక్తివంతుడమైనటువంటి నీ సన్నిధిలో ప్రభా మేము నిలిచి ఆనందిస్తూ నిన్ను ప్రార్థించడానికి మాకు కృప దయచేసినందుకు దేవానికి వందనములు. అవును ప్రభా, నీవు చేసిన చంద్ర నక్షత్రములను, నీవు చేసిన సూర్యుణ్ణి ప్రభా, నీవు చేసిన సమస్తమును చూసినప్పుడు తండ్రి మేము నీకు కృతజ్ఞతలు కలిగి జీవించడానికి సహాయం చేయండి. మేమే పాటి వారం తండ్రి, అయినా నువ్వు మమ్మల్ని కాపాడుతున్నావు, మమ్మల్ని నడిపిస్తున్నావు. ఈ పగలంతా కూడా మమ్మల్ని కాపాడవు తండ్రి. మా జీవితంలో నువ్వు చేసిన అనేకమైన గొప్ప కార్యములను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. ఈ దినము మేము పొందినటువంటి విజయాన్ని బట్టి నీకు స్తోత్రములు తండ్రి. మా ప్రభా, ఈ దినము మేము పొందుకున్నటువంటి అనేకమైన అద్భుత గిఫ్టులు ఏవైనా పొందుకొని ఉన్నట్లయితే వాటిని బట్టి నీకు స్తోత్రములు తండ్రి. మా తండ్రి, మాకు ఇచ్చిన ఆరోగ్యంను బట్టి నీకు స్తోత్రములు. మాకు మా ప్రయాణములలో క్షేమమును భద్రతను ఇచ్చి నాయన క్షేమంగా ఇండ్లకు చేరిన నా కుటుంబం మధ్య మేము నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి, నీకు వందనములు. మా తండ్రి ప్రభా, మా జీవితాలలో మరి మా మేము ఈ ఈ టైంలో ఈ ఈ సమయంలోనైనా ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. ఎవరు ఏ వయసు వారైనా సరే తండ్రి మా ప్రభా నీ సన్నిధిలో వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి సమస్యలు ప్రభా నీ నీ దృష్టిలో చాలా చిన్నవి తండ్రి, మాకైతే చాలా పెద్దగా కనిపిస్తాయి. కానీ మీరు సమస్తం కూడా బాగు చేయగలిగిన గొప్ప శక్తివంతులై ఉన్నారు. మేము నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము తండ్రి. ఈ దినము ఎవరెవరైతేనైనా కష్టంలో ఉన్నారో, ఇరుకుల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో, అనారోగ్యంతో ఉన్నారో ప్రభా నాయన భయంకరమైన అవమానాలు ఎదుర్కొని దుఃఖంలో ఉన్నారేమో తండ్రి, ఎవరైనా తండ్రి మరి ఆ కొన్ని నిందలు పడి ఉన్నారేమో, సంతోషం లేక దుఃఖంతో ఉన్నారేమో తండ్రి, అలాంటి వారిని అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వారిని మీరు దర్శించి వారికి కావాల్సినటువంటి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, వారికి కావాల్సిన ఆదరణను అనుగ్రహించండి, వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించండి, వారి పట్ల నీ యొక్క కృప కుమ్మరించండి తండ్రి. దేవా ప్రభా, నీకు సమస్తము సాధ్యము. ఎంతమంది అయితే నాయన నిరుద్యోగులుగా ఉంటూ పగలంతా నాయన మరి ఉద్యోగం కొరకు మరి వే వెదికి దొరకలేదని నిరాశతో ఉన్నారేమో తండ్రి, రేపటి దినమున తప్పకుండా ఉద్యోగం దొరుకుతుందనే ఆశతో వారు జీవించడానికి సహాయం చేయండి ప్రభా. ఈ దినం నాయన అప్పుల బాధతో ఉన్నాము, మరి ఎప్పుడు తీర్చాలి, ఎలా తీర్చాలి అనే దుఃఖంతో ఉన్నారేమో తండ్రి, రేపు తప్పకుండా అది సం పరిష్కారం అయిపోతుందనే నమ్మకంతో, విశ్వాసంతో నీ పైన భారం వేసి వారు నిద్రించడానికి సహాయం చేయండి తండ్రి. అనారోగ్యంతో ఉన్నటువంటి వారు తండ్రి, రేపటికి నేను ఆరోగ్యం పొందుకుంటాను, ఈ రాత్రే నాకు ఆరోగ్యం వస్తుందన్న ధైర్యంతో ప్రభా నీ పైన ఆశ పెట్టుకొని ప్రభా నీ పైన భారం ఉంచి నిద్రించడానికి సహాయం చేయండి తండ్రి. బాగు చాలా మరి వేదనతో బాధతో ఉన్నటువంటి వారి వేదనను ఉపశమనం కలిగించి సంపూర్ణమైన ఆరోగ్యంను దయచేయండి మా తండ్రి. ఈ రాత్రి వేళ ఎవరెవరైతేనైనా సంతానం కొరకు ప్రార్థిస్తున్నారో వారిని మీరు దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి తప్పకుండా మంచి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి తండ్రి. ఈ రాత్రి వారు ఒకవేళ ప్రసవ వేదనలో ఉంటే క్షేమకరమైనటువంటి ఆ ప్రసవం అనుగ్రహించండి తండ్రి. ప్రభా, ఒంటరిగా ఉంటూ నైనా వివాహములు కుదరక ఉన్నటువంటి దిగులుతో ఉన్నటువంటి వారిని మీరు ఆదరించండి ప్రభా. వారికి తగిన సమయంలో మీరు ఒక చక్కటి సంబంధమును కుదురుస్తారని నమ్మతో నమ్మకంతో మేము ఎదురు చూస్తున్నాం. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, డాక్టర్లను, నర్సెస్ను మీరు దీవించి రాత్రి వేళ డ్యూటీలు చేస్తుంటుండగా వారికి కావాల్సిన సహనమును, ఓపికను అనుగ్రహించండి ప్రభా. ఇంకా రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి అనేక మందిని ప్రభా, సైనికులను, మరి రక్షణ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దీవించండి మా తండ్రి. మరి పోలీస్ శాఖలో మరి ఎవరెవరైతే నైట్ డ్యూటీస్ చేస్తున్నారో వారిని కూడా మీరు దీవించండి తండ్రి. వాచ్మెన్లను దీవించండి మరి ప్రభా. వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎంతమంది అయితేనైనా ఈ రాత్రి వేళ ప్రభా నిద్రలేమితో బాధపడుతున్నారో వారికి అందరికీ తండ్రి చక్కటి నిద్రను అనుగ్రహించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం ప్రభా. మరి భయంకరమైన వ్యసనాలకు గురై ప్రభా భయంకరమైన స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు లేవనెత్తండి, వారి హృదయాలను మార్చండి, వారిలో మార్పును అనుగ్రహించి తండ్రి నీ బిడ్డలుగా వారిని చేసుకునమని ప్రభా నిన్ను అంగీకరించే కృపను దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. నిన్ను తెలియకుండా నిన్ను అంగీకరించకుండా ఉన్న ప్రతి హృదయాన్ని మరి మీరు ఓపెన్ చేయండి ప్రభా. వారి హృదయ నేత్రాలను తెరవండి మా ప్రభా తండ్రి. వారిలో ఉన్నటువంటి ప్రతి విధమైన ఆ నిర్లక్ష్యం ఏమిటో మా ప్రభా, మరి ఏ అవిధేయత వల్ల వారు ఆ విధంగా ఉన్నారో అది తీసివేసిన ఆయన ప్రభా వారికి అర్థమయ్యేలాగా తండ్రి మీరు వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి కుటుంబంలో సఖ్యతను అనుగ్రహించినైనా ప్రతి ఒక్కరు కూడా సంతోషమైనటువంటి జీవితం జీవించడానికి ప్రభా కుటుంబంలో ఐక్యతను అనుగ్రహించండి తండ్రి. శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. యుద్ధ వాతావరణం తీసివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి దేవా, ఈ రాత్రి వేళ మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడైండండి. మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ మీ పరిశుద్ధ దూతలను కంచెవేయండి తండ్రి. ఎలాంటి అనారోగ్యము, ఆకస్మిక మరణం ఎవ్వరికీ కూడా సం సంప్రాప్తించకుండా కాపాడండి తండ్రి. మమ్మల్ని క్షేమంగా నడిపించి ఉదయకాలంలో సజీవంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప చూపించమని రాత్రివేళ నీ కాపుదలలో మమ్మల్ని భద్రంగా ఉంచి కాపాడమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.